హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Thirupalu Chinni's vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే చూస్తున్నారు కదా, నేను ఈరోజు జొన్న అటుకులతో ఎంతో హెల్దీ అయిన మిక్చర్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టినప్పుడు స్నాక్గా కూడా దీన్ని సర్వ్ చేయొచ్చు. చాలా ఈజీ ప్రాసెస్. 5 నిమిషాల్లో చేసుకోగలిగే ఈ మిక్చర్ని ఎలా తయారు చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను. నేనైతే జొన్న అటుకుల్ని ముందైతే ఎండబెట్టుకున్నాను. ఎండబెట్టుకుని ఇలా జల్లెడతో జల్లించుకోవాలి.
ఆపేయ్, ఆపేయ్.
దీనివల్ల సన్నగా ఉండే అటుకులు మొత్తం కింద పడిపోతాయి, మాడకుండా ఉంటాయి. నేనైతే ఇక్కడ రెండు ఉల్లిపాయల్ని కట్ చేసి అయితే పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలను అయితే దంచి పెట్టుకున్నాను. అలాగే పల్లీలు, పుట్నాలు తీసుకున్నాను. తీసుకొని పొయ్యి మీద బాండిల్ పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు అన్నీ బాండిల్లో వేసుకొని బాగా వేపుకుంటున్నాను. అవి కొంచెం వేగాక మనం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. వేసుకొని అవి బాగా ఎర్రగా వచ్చేసరికి వేపుకోవాలి. నేను వేరే పొయ్యి మీద బాండిల్ పెట్టుకొని పుట్నాలు, పల్లీలు అయితే వేపుకుంటున్నాను. కొంచెం వేగిన తర్వాత పసుపు, అలాగే ఉప్పు వేసుకోవాలి తగినంత. ఇవైతే ఏగిపోయాయి. అందువల్ల నేను పుట్నాలు, పల్లీలు కూడా ఈ ఆయిల్లోకి అయితే వేసుకున్నాను. చూడండి, బాగా ఎర్రగా ఏగిపోయాయి కదా. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న అటుకులలో అయితే ఈ మిశ్రమాన్నంతా వేసి బాగా కలుపుకోవాలి. ఈ ఆయిల్ వేడే సరిపోతుంది ఇవి వేగటానికి. పొయ్యి మీద వేపితే ఇవి మాడిపోతాయి, చాలా పల్చగా ఉంటాయి జొన్న అటుకులు, ఇవి మాడిపోతాయి. అందువల్ల నేను ఆయిల్ మొత్తం ఆ మిశ్రమాన్ని ఈ డీసులో వేసైతే కలుపుకుంటున్నాను.
తీస్తున్నాలే. నీకు ఎడిటింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది.
చూడండి, ఈ విధంగా బాగా కలుపుకొని 10 నిమిషాలు అయిన తర్వాత మనం డబ్బాలోకి ఎత్తి పెట్టుకోవటమే. చాలా ఈజీ ప్రాసెస్ కదా. మీరు ట్రై చేశారా? ట్రై చేయకపోతే ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. బాయ్.